నగర్ అండి, అయోధ్య నగర్ వాటర్ ఫుల్గా నీళ్ళలోకి వచ్చేసింది. ఎప్పుడంటే జగన్ పీరియడ్లో వచ్చిందనే ఆ డ్రైనేజ్ వాళ్ళు కనెక్షన్ ఇచ్చారు. ఇది వాటర్ ఇది ఈ లైన్ డ్రైనేజ్ కనెక్షన్, డ్రైనేజ్ కాలువ కనెక్షన్ ఇచ్చిన వాళ్ళు ఏం చేశారంటే అది ఓపెన్లో వదిలేశారు. బుడమేరు కట్టకి కింద వేసింది ఓపెన్లో వదిలేశారు. 4 అడుగులు 5 అడుగులు డమ్ములు దించారు, అది ఓపెన్లో వదిలేశారు. ఆ నీళ్ళు మొత్తం ఇట్టే వచ్చేసింది. ఇప్పుడు వీళ్ళు వచ్చారు, దాన్ని మూసారు. అది
సార్ ఒకటి అడుగుతున్నా, ఈ వాటర్ ఇలా రావడానికి ఇది ఫస్ట్ టైమా లేకుంటే ఇంతకు ముందు ఎప్పుడన్నా వచ్చిందా? ఇలా రావడానికి కారణం ఏంటి?
ఇది ఫస్ట్ కారణం. ఆ నీళ్ళు వాళ్ళ పీరియడ్లో ఆ తూములు బంద్ చేయలేదు, వాళ్ళు చేయలేదు.
ఎవరి పీరియడ్?
గత ప్రభుత్వం
ఎవరి పీరియడ్? గత ప్రభుత్వమేనా?
జగన్ పీరియడ్లోనే వాళ్ళు చేయలేదండి, వాళ్ళు చేయలేక వదిలేశారు. అది ఎప్పుడు మనకు తెలియకుండానే 8 గంటల వాటర్ ఫుల్గా వచ్చేటప్పుడు ఆ పైపుల మూలిగా
జస్ట్ 7:30 నుంచి 10 నిమిషాల్లోనే మొత్తం వాటర్ అంతా ఇళ్లలోకి వచ్చేసింది.
ఇళ్ళలోకి వచ్చేసింది.
ఇళ్లల్లో సామానం గీమానం తీసుకుంటానే అవకాశం కూడా మాకు లేకుండా పోయింది.
మళ్ళీ
కట్టుబట్టలతో మేము నుంచొని ఉన్నాం.
అమ్మ ఒక మాట అమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు మీరు చాలా మంది ఇక్కడ ఎవరు ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, ఆకలితో పడి ఉన్నారు, ఎవరు ఎవరికి శానిటైజేషన్ కానీ లేకుంటే భోజనాలు వసతులు చేయట్లేదు అని అంటున్నారు. మీరేం చెప్తారు?
లేదండి, అన్ని టైం టు టైం వస్తున్నాయి. పొద్దున్నే పాలు బిస్కెట్లు అన్నీ పంచుతున్నారు.
ఇది టైం టు టైం
మధ్యాహ్నం భోజనం తీసుకొచ్చి అందజేస్తున్నారు. వాటర్ కూడా తీసుకొచ్చేస్తున్నారు. పడవల్లో తీసుకొచ్చి అన్నీ ఇస్తున్నారు.
మీకు అంటే
జ్వరాలు ఉన్నాయా ఏమన్నా ఉన్నాయా అని కనుక్కొని మరీ అన్నీ చేస్తున్నారు.
మీకు ఇబ్బంది, ఈ వాటర్ పోతే మీకు కొంచెం ఫ్రీ అవుతారు, ఫ్రీ అవుతారు
మాకు ఇబ్బంది ఏం లేదండి, ఇబ్బంది ఏం లేదు. ఈ వాటర్ పోతే మేము ఫ్రీ అవుతాం.
ఈ
అంటే.
మొన్న రాత్రి 12ంటప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు మా ఇబ్రహీంపట్నం రింగులోకి వచ్చి ప్రజలందరినీ కూడా అక్కడ చిక్కుకుపోయిన ప్రజలందరినీ కూడా తీసుకొచ్చి ఒడ్డుని చేర్చడం జరిగింది. అలాగే మాకు ఆయన అందించిన సౌకర్యాన్ని బట్టి మేము ఎంతో సంతోషిస్తున్నాం. మరి ఈ ప్రభుత్వంలో కూడా మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. మాకు కావాల్సిన వసతులు ఇచ్చి ఇంకా మీకు ఏమి కావాలన్నా సరే మా ప్రభుత్వం చర్య తీసుకుంటుందని చెప్పారు నారా చంద్రబాబు నాయుడు గారు. చెప్పి మరి అందరిని కూడా ఇంకా ఎవరైతే చిక్కుకుపోయిన వాళ్ళందరినీ కూడా తీసుకొస్తామని చెప్పారు.
ఈ తుఫాన్కి, ఈ వర్షాలకి, భారీ వర్షాలకి మిమ్మల్ని లోతట్టు ప్రాంతాల నుంచి తీసుకొచ్చారు కదా, ఇక్కడ ఎలా జరుగుతుందమ్మా?
తీసుకొచ్చారయ్యా. పాలు, రొట్టి, భోజనము అన్ని బ్రహ్మాండంగా దొరుకుతుంది. దుప్పట్లు కప్పుకోవటం దుప్పట్లు కూడా ఇచ్చారయ్యా. అన్ని బాగా చూస్తున్నారు మమ్మల్ని, చాలా బ్రహ్మాండంగా చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి చెప్పండి, ఇలా ఉన్నారు ముసలోళ్ళు అని, మీరు బాగా ఉండాం మేము, బాగా చూస్తున్నారు మమ్మల్ని, చాలా బ్రహ్మాండంగా ఉండే భోజనాలు అవి కూడా, పాలు, రొట్టి కూడా, దుప్పట్లు కూడా ఇస్తున్నారు అయ్యా. దుప్పట్లు కూడా ఇస్తున్నారు మాకు, చాలా బాగుంది. బిస్కెట్ ప్యాకెట్లు అన్నీ ఇస్తున్నారు, చక్కగా చూస్తున్నారు, చాలా బ్రహ్మాండంగా చూస్తున్నారు అయ్యా.
ఏటమ్మా ఇక్కడ గత 2, 3 రోజుల నుంచి కూడా వాతావరణం అంతా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది.
ఆ! ఇబ్బందిగా ఉంది.
సో, దీనిపై మీ స్పందన ఏంటి?
అంటే చాలా ఇదిగా ఉంది. బానే చూస్తున్నారు. ఆహారం, వాటరు, పాలు, బిస్కెట్లు అన్నీ ఇస్తున్నారు.
హ్మ్.
ఏం లోటు లేకుండా జరుగుతున్నాయి అన్నీ.
హ్మ్. జగన్మోహన్ రెడ్డి అదే పని మీద తిడతన్నాడు. చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోలేదు అని అంటున్నాడు.
ఆయన తిడతాడులెండి. ఆయనకేముంది?
హ్మ్. అంటే
ఆయన అసలు సింగనాలు రానివ్వటమే తప్పు.
ఆ!
వాళ్ళనసల. ఆ!
జగన్మోహన్ రెడ్డి. అంటే ప్రజల్ని పట్టించుకోలేదు.
ఆ!
ప్రజలు ఇష్టానుసారంగా ఇబ్బంది పడుతున్నారు.
పట్టించుకోలేదు. ఆయన తిండి నిద్ర లేకుండా ఆయన అలా చేస్తున్నారు. సేవ చేస్తున్నారాయన.
హ్మ్. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి వయసెంతండి?
వయసు 74 చేస్తున్నారు.
ఈ వయసులో ఆయన చేస్తున్న అంటే దాన్ని మీరేదో ఆ!
అది కూడా చేయలేదుగా ఆయన. అది కూడా ఆయన చేయలేదు.
హ్మ్. అంటే అసలు ఇంత నీరు ఇక్కడికి ఎందుకొచ్చింది? కారణం ఏంటి?
ఆయన వల్లే.
ఎవల వల్ల?
జగన్మోహన్ వల్లే.
ఎందువల్ల జగన్మోహన్ రెడ్డి వల్ల నీరింత రావడానికి కారణం ఏంటి చెప్పండి?
కారణం ఏంటంటే ఏం పట్టించుకోలేదు. ఆయన ఇది ఆయన చూసుకున్నారు.
ఆ!
ప్రజలనేం పట్టించుకోలే.
హ్మ్. అంటే ఆయన పట్టించుకోకపోవడం వల్ల వాటర్ ఈరోజు ఇక్కడి దాకా వచ్చింది.
వాటర్ వచ్చేసిందండి. అవును.
హ్మ్.
అసలు ఏం బుడమేరు ఎలాగుందో, ఏ ఏరియా ఎలాగుందో, ప్రజలు ఎలాగున్నారో ఏంటో ఏం పట్టించుకోలేదు ఆయన.
హ్మ్. హ్మ్.
ఎంతసేపు ఆయన ప్రజలు ఆయన ఇదే చూసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఉండేవాళ్ళు తిన్నారా ఉన్నారా ఏమీ లేదు.
హ్మ్.
ఈయన ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూడా అన్నీ చక్కగా పంపిస్తున్నారు అన్నీ.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏ లోటు లేకుండా జరుగుతుందండి.
ఆ! ఆ!